కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా బెజ్జూరు మండలం ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం కార్యాలయ ఆవరణంలో దందెర పాపయ్య తండ్రి ముత్తయ్య TV999 NEWS మాట్లాడారు. మేము గతంలో తీసుకున్న రుణం విషయంలో అవకతవకలు జరిగాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారులు చొరవ తీసుకుని విచారణ చేసి మాకు న్యాయం చేయాలని అధికారులను వేడుకుంటున్నారు. రైతు నాయకులు డబ్బులు జనార్దన్ మాట్లాడుతూ 2 లక్షలకు పైగా ఉన్న రైతు రుణాలను ప్రభుత్వం మాఫీ చేయాలని ప్రభుత్వాన్ని కోరారు.
మా పేరు దందెర పాపయ్య అండి. మా నాన్నగారు ఈ బ్యాంక్లో సహకార గ్రామీణ బ్యాంక్ అని ఈ బ్యాంక్లో లోన్ తీసుకోవడం జరిగింది. జరిగిన తర్వాత మేము ప్రతి సంవత్సరము కిస్తీ వైజ్గా పేమెంట్ చేయడం జరిగింది. దాని లెక్క ప్రకారంగా చూస్తే మా అమౌంట్ అనేది మొత్తానికి ముట్టింది సార్. కాకపోతే ఏంది కదా అంటే మా లెక్కలు మొత్తానికి తప్పు చేసి మొత్తానికి ఇంకా పేమెంట్ కట్టేది ఉన్నదని చెప్పి ఇలా పనిచేసే వ్యక్తులు మమ్మల్ని వేధిస్తున్నారు సార్. కాబట్టి దీనిపైన చర్య తీసుకోవాలని అనే లెక్క చేసి మా దగ్గర తప్పు చేసి మొత్తానికి ఇంకా బ్యాంకులో లోన్ కట్టేది ఉన్నదని చెప్పి చూపిస్తున్నారు. దీనిపైన చర్య తీసుకోవాలని కోరుతున్నాను. అటువంటి సంజీవ్ గారు కూడా అది కరెక్ట్గా మాకు లెక్క అనేది చూపించడం లేదు. ఇంకా లోన్లు తీసుకోవాలన్నా కానీ పుట్టేటటువంటి ఏది లేదు. కాబట్టి ఇప్పుడు మేము పంట వేసుకోవాలన్నా మళ్ళీ ఖర్చు పెట్టుకోవాలన్నా మాకు ఎట్లా పైసలు దొరకడం లేదు. కాబట్టి దీనిపైన చర్య తీసుకోవాలి. మళ్ళా ఇప్పుడు పైసలు తెచ్చి కట్టాలన్నా కానీ మాకు ఎటువంటి బడ్జెట్ లేదు. ఈ విషయాన్ని మీద అధికారులు చర్య తీసుకొని మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం.
నా పేరు డుబ్బుల జనార్దన్, బెజ్జూర్ మండల్, కొమరంభీం డిస్టిక్. బెజ్జూర్ మండలం లోపల 2 లక్షల పైబడిన రుణాన్ని రైతులు కట్టలేక బ్యాంకుల చుట్టూ, రైతు వేదికల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. ఎందుకంటే ఈ సీజను గ్రామీణ ప్రాంతాలల్లో రైతులు వ్యవసాయ పనుల నిమిత్తమై వ్యవసాయం చేసుకునేటోళ్ళు మండల హెడ్ క్వార్టర్లో తిరుగుతుంటే వాళ్లకు పంట నష్టం అవుతున్నది. అక్కడ వ్యవసాయ పనులు దెబ్బతింటున్నాయి. కనుక ప్రభుత్వము ఈ విషయం ఆలోచించి 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ తక్షణమే చేయాలి. 2 లక్షల పైబడిన ఉన్న రుణాన్ని వాళ్ళు తదుపరి గ్రామీణ బ్యాంకులో కానీ ఇతర బ్యాంకులలో కట్టుకుంటారు వాళ్ళు. వాటికి ప్రభుత్వానికి ఎలాంటి సంబంధం లేదు. కనుక తక్షణమే పేద రైతులను ఆదుకోవాలనే ఉద్దేశం ప్రభుత్వానికి ఉంటే ఈ 2 లక్షల పైబడిన రుణాన్ని తక్షణమే మాఫీ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. అదే మాదిరిగా తలాయ గ్రామానికి చెందిన దందెర పాపయ్య 2,70,000 రూపాయల రుణం అంటూ అతను పేపర్ తీసుకొచ్చాడు. కానీ తనకు సొసైటీ బ్యాంకు లోపల లెక్కల లోపల అవకతవకలు జరిగినట్టు తాను ఆరోపిస్తున్నాడు. ఈ విషయం కూడా ఆలోచించి తక్షణమే సొసైటీ బ్యాంకు వాళ్ళు దీన్ని క్లియర్ చేయాల్సిందిగా నేను కోరుతున్నాను.